అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. తమిళ అగ్ర నటుడు vishal తీవ్ర అస్వస్థకు గురయ్యారని రీసెంట్గా మనకి చాలా వీడియోలు కూడా వైరల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఓ ఈవెంట్కు హాజరైన vishal ఉన్నట్టుండి వేదికపైనే స్పృహ తప్పి పడిపోయారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారిపోయాయి. అసలు vishalకి ఏం జరిగింది, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏంటి, అసలు ఏం జరిగింది అంటే తమిళనాడులోని విల్లుపురం జిల్లా కువాంగంలోని కుత్తాండవర్ ఆలయంలో ఆదివారం రాత్రి ట్రాన్స్జెండర్ రెండు వేల ఇరవై ఐదు అందాల పోటీలు అయితే జరిగాయి. అయితే చిత్రై వేడుకల్లో భాగంగా ట్రాన్స్జెండర్లకు నిర్వహించిన ఇమ్మెస్ కువాంగం రెండు వేల ఇరవై ఐదు అందాల పోటీలకు ముఖ్య అతిథిగా hero vishal అయితే హాజరయ్యారు. ఇందులో భాగంగానే vishal వేదికపై అందరినీ పలకరిస్తూ నిలబడి కూడా కనిపిస్తున్నాడు ఆ వీడియోలో మనం చూసుకున్నామంటే. ఇందులో ఉన్నట్టుండి వేదికపై స్పృహ తప్పి పడిపోయారు. అసలు ఏం జరిగిందో తెలియక కార్యక్రమానికి హాజరైన వాళ్ళందరూ కూడా గందరగోళానికి గురవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. వెంటనే ప్రథమ చికిత్స అందించడంతో vishal కోలుకొని కళ్ళు తెరిచారు. అలాగే ఆ తర్వాత అక్కడే ఉన్న మాజీ మంత్రి పొన్ముడి vishalను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. సరిగ్గా కొన్ని నెలల క్రితం vishal హీరోగా నటించిన మదగజరాజా సినిమా ప్రమోషన్లో కూడా ఊహించని స్థితిలో vishal కనిపించిన సంగతి మనందరికీ తెలుసు. అండ్ బాగా బక్కచిక్కిపోయి చాలా బలహీనంగా వణుకుతూ కనీసం మాట్లాడే స్థితిలో కూడా లేకుండా పీకుపోయి కనిపించారు vishal. ఆ సమయంలో ఆయన ఆరోగ్యంపై పలు ఊహాగానాలు కూడా వచ్చాయి. అసలు vishalకి ఏం జరిగింది, ఆయన ఆరోగ్య పరిస్థితి ఏంటి, ఎందుకు ఈ విధంగా అయ్యారు అని. అండ్ స్టేజ్ పై కనీసం నాలుగు ముక్కలు కూడా ఆయన మాట్లాడలేకపోయారు. దీంతో అప్పట్లో ఆయన vishal ఆరోగ్యంపై తీవ్ర చర్చ జరిగింది. అయితే నటుడి టీం మాత్రం వాటిని కొట్టిపారేసింది. వైరల్ ఫీవర్ సోకిందని, తీవ్ర స్థాయిలో జ్వరం ఉండడం వల్లే దీనికి కారణమని వివరణ అయితే ఇచ్చారు. ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నారని వెల్లడించారు. అండ్ తాజాగా జరిగిన ఈవెంట్లో vishal కాస్త కోలుకున్నట్లు కనిపించినా కూడా ఇలా ఉన్నట్లుండి కళ్ళు తిరిగిపోవడంతో అసలు vishalకు ఏమైంది అని అభిమానులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇక పరీక్షించిన వైద్యులు ఏం చెప్పారు అంటే vishalకి కొన్నాళ్ళు పూర్తి స్థాయి విశ్రాంతి అనేది అవసరమని, భోజనం చేయడం మానేయకపోవడమే మంచిదని సూచించారు. అంటే vishal ప్రస్తుతం ఆసుపత్రిలో డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్నారు ప్రజెంట్ అయితే. దీంతో vishal అనారోగ్యంపై తమిళ సినీ పరిశ్రమలో ఆందోళన నెలకొంది. అండ్ తెలుగు వాళ్ళలో కూడా vishalకి అభిమానులు ఉన్నారు. అండ్ వాళ్ళు కూడా ఏం జరిగింది అని ఆరాధిస్తున్నారు. ఆదివారం మధ్యాహ్నం vishal ఆహారం తీసుకోలేదని, జ్యూస్ మాత్రమే తాగాడని, అందుకే ఆయన స్పృహ కోల్పోయినట్లుగా నటుడు vishal మేనేజర్ హరి అయితే చెప్తున్నారు. సమీపంలోని ఆసుపత్రికి తరలించామని వైద్యులు పరీక్షించి vishal క్షేమంగా ఉన్నట్లుగా, సమయానికి ఆహారం తీసుకోకపోవడం అండ్ మానేయవద్దు అని చెప్పి సలహా ఇచ్చినట్లుగా చెప్పారంట. అండ్ ప్రస్తుతం vishal అయితే క్షేమంగా ఉన్నట్లుగా హరి అయితే చెప్పుకొస్తున్నాడు. అండ్ vishal అభిమానులు ఎవరైతే ఉన్నారో ఆరా తీస్తున్నారో అసలు vishalకి ఏం జరిగింది ఏంటి అని.